సోషల్ మీడియాలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి సీమరాజా. యూట్యూబ్లోకి వెళ్ళి సీమరాజా అని సెర్చ్ చేస్తే కొన్ని వందల వీడియోలు బయటకు వస్తాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ కండవా వేసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి అవినీతి అరాచకాలను ఒక్కటొక్కటిగా తనదైన శైలిలో ప్రజల ముందు పెట్టేసేవాడు. ఇలాంటి సీమరాజా మీద అనేక కేసులు నమోదయ్యాయి. ఇంతకే ఎవరు పెట్టారనుకుంటున్నారు? ఇందులో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అంబటి రాంబాబు గారు సుమారు 10-20 కేసులు పెట్టాడు. ఇంతకీ ఏ రకంగా పెట్టాడంటే, ఇదిగో ఈ సీమరాజా వైఎస్ఆర్సీపీ పార్టీ కండవా వేసుకొని వైసీపీ మీద విస్తృత స్థాయిలో అరాచకాలు సృష్టిస్తామన్నాడు. ఈ కూటమి ప్రభుత్వం ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని సృష్టించి మా మీదకు వదిలేశారు. అదే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో అనేక మందిని అరెస్ట్ చేశారు. కానీ సీమరాజా మీద కంప్లైంట్ పెడితే ఇప్పుడు వరకు సీమరాజా మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని చెప్పి అంబటి రాంబాబు కేసుల మీద కేసులు పెడుతూనే ఉన్నాడు. న్యాయ పోరాటం చేస్తా, ఢిల్లీ వరకు వెళ్తా, ఎట్టి పరిస్థితులు ఈ సీమరాజును వదిలిపెట్టనని చెప్పి అంబటి రాంబాబు వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు. తప్పేం లేదు. మరి ఆయన మనోభావాలు ఎక్కడ దెబ్బతిన్నాయో, ఏ రకంగా దెబ్బతిన్నాయో అది నీకును ఆ సీమరాజుకి ఎరుక. అయితే ఇక్కడ ఒకటి పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఒక్కసారి మాట్లాడినటువంటి ఆఫ్ the records ఒకసారి చూడండి. రాజకీయాల్లో ఉంటూ, రాజకీయ ముసుగులో ఉంటూ రాజకీయాల గురించి మాట్లాడాల. ఒక పథకం రిలీజ్ అవుతే అప్పుడు రిలీజ్ అవ్వకపోతే ప్రజా సమస్యలు తీర్చకుండా పక్కదారి పెడతా ఆ సమస్యల గురించి మాట్లాడాల. ఏదైనా విషయం గురించి మాట్లాడమంటే chandrababu గురించి, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ గురించి, వాళ్ళ ఇంట్లో భార్యల గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి అసభ్యకర పదజాలను ఉపయోగించుకుంటూ, లకారాలతో సంబోధించుకుంటూ, అమ్మ నా బూతులు తిడుతూ సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్నా అతనితో ఇంతో పోల్చుకుంటావేంట? ఆయన చేసిన వీడియోలో సార్ చూడు, ఒక కంటెంట్ ప్రకారంగా మీరు చేసినటువంటి అవినీతినే బయటపెట్టాడు. అందులో తప్పేముంది? ఎవరిని ఏం ఇబ్బంది పెట్టకుండా జరిగినటువంటి విషయాన్ని, వాస్తవాన్ని తన యొక్క శైలిలో బయట పెట్టాడు అంతే తప్ప ఎవరిని వ్యక్తిగత దోషం చేయలేదే. పోనీ సీమరాజు తప్పే చేశాడు అనుకుందాం. సరే, ఒకసారి ఈ కంటెంట్ని క్రియేట్ చేసింది మూలాధారాలు ఎవరు? మీరు కాదు. ఇలాంటి విషబీజాన్ని నింపింది మీరు కాదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు బాబు అంబటి రాంబాబు గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కండవ ఒక ఆయనకేసి మన్విత్ కృష్ణారెడ్డి, ఈ మన్విత్ కృష్ణారెడ్డి అనే వ్యక్తికి టీడీపీ కండవా వేసి టీడీపీ మీద విషబీజాన్ని నింపేలా చేసింది, ఇలాంటి క్రియేటర్ని క్రియేట్ చేసింది మీరు కాదు. ఈరోజు సీమరాజు అని అంటున్నారు కదా, మరి గతంలో మీరు చేసినటువంటి పనే కదా ఈ రోజున దాని కంటెంట్ క్రియేటర్, రైటర్, దర్శకత్వం మొత్తం మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే కదా. ఈ మన్విత్ కృష్ణారెడ్డిని క్రియేట్ చేసి టీడీపీ కండవా వేసి విస్తృత స్థాయిలో chandrababu మీద, నారా లోకేష్ మీద, టీడీపీ ప్రభుత్వం మీద విషబీజాన్ని నింపినటువంటి ఈ క్రియేటర్ రైటర్స్ మీరు కదా. ఈ రోజున మళ్ళీ మీరు టీడీపీని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున సీమరాజా చేసేది తప్పు అయితే మీరు చేసింది కూడా తప్పే. సీమరాజా ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ కండవ వేసుకున్నాడంటే మీరు గతంలో చేశారు కాబట్టి తనకు వచ్చిన ఆలోచనలతో తన తగిన శైలిలో సోషల్ మీడియాలో తన యొక్క వింగ్ను ఉపయోగించుకుంటూ చక్కని వీడియోలు చేసుకున్నాడు. ఒకవేళ మీరు చేసిన తప్పు అయితే సీమరాజు కూడా చేసిన తప్పే. ఒకవేళ సీమరాజు చేసింది కరెక్ట్ అయితే మీరు చేసింది కూడా కరెక్ట్ అంటే మీరు అనుకోండి. ఇక్కడ వ్యక్తిగత విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. రాజకీయాల గురించి మాట్లాడు, తప్పులేదు. 100 రకాలుగా ప్రశ్నించు, 100 రకాలుగా విమర్శించు, ప్రత్యర్థులకి ధీటైన సమాధానం చెప్పు. ఇదిగో మేము ఈ తప్పు చేయాలా, మేము ఇలా చేసాం, మేము ఈ పథకాన్ని రిలీజ్ చేసాం, ఈ పథకానికి ఎంత డబ్బులు పెట్టామని చెప్పి న్యాయంగా నిరూపించు. అబ్బే ఎలాంటివి ఉండవు. సీమరాజా అంటావు కొంచెంసేపు, వాళ్ళు అలాగంటావు, chandrababu ఇలా అంటావు తప్ప ప్రజల కోసం మీరు ఏం చేశారు కనీసం ఏం చెప్పారా? అందుకే కదా ఈరోజు మీకు 11 సీట్లు పడేసారు ప్రజలు. ఇదే ప్రజలు గతంలో మీకు గద్దెనెక్కిచ్చి అక్కడ కూర్చోబెడితే మీరు ఏం చేశారయ్యా? 5 సంవత్సరాలు ప్రజలు చేసింది ఏముంది? ఏమైనా పథకాలు ఇచ్చారా? అభివృద్ధి ఏం చేశారా? ప్రజలకు చేసింది ఏమైనా ఉంది? ఎంతసేపు ఇలా ఎవరైనా మాట్లాడారనుకో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టేసి దౌర్జన్యాలు చేసి అక్రమ అరెస్టులు చేసేయడం తప్ప మీరు ప్రజల కోసం చేసింది ఏమైనా ఉంది? ఇప్పటికే ఈ రోజున కూడా టీడీపీ సంబంధించినటువంటి అనలిస్టులు మాలాంటి వాళ్ళ మీద ఇంకా కేసులు బనాయిస్తూనే ఉన్నారు. ఈ రోజుకి మీరు పెట్టిన కేసుల మీద మేము ఇప్పటికీ వాయిదాలకు వెళ్ళి అటెండ్ కావాల్సి వస్తూ ఉంది. వారానికి కనీసం మరి మా మీద 2-3 కేసులు అయినా బనాయించారు గతంలో మీరు. మా మీద ఒకటా రెండా అంటే పార్టీ కోసం కష్టపడితే మీరు ఇష్టానుసారంగా కేసులు పెట్టేస్తారా? వాస్తవాలు ప్రజలకు తెలియపరిచిన మీ దృష్టిలో తప్పు అయితే మీరు కేసులు బనాయించేస్తారా? జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినా శ్రీరామచంద్రుడు చక్కని మంచి మనిషి, రాముడు మంచు బాలులాగా జగన్మోహన్ రెడ్డిని పొగిడితేనే మీ పార్టీకి మంచోడు అని చెప్పి ఆ రోజు మీరు చక్కగా చూస్తారా? ఎన్ని రకాల కేసులు పెట్టారండి అసలు. నాయను జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పని కనుక ఒక్కసారి కనుక బయట పెడితే, ఇదిగో పలానా ఊర్లో పలానా వాడు ఇలా మాట్లాడాడు, వాడు ఐపీ అడ్రస్ ట్రేస్ చేయండి, వాడు అక్కడ ఉన్నాడు, వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి పోలీసులు పంపించడం, తుక్కు రేగొట్టడం, కేసులు బనాయించడం, జైల్లో పాడేయడం, బెయిల్ మీద బయటకు రావడం, వాయిదాల చుట్టూ తిరగడం, ఇదే కదా గత 5 సంవత్సరాలు మీరు చేసింది. ప్రశ్నిస్తే అరెస్టులు చేసేస్తారా? ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎవరిని దౌర్జన్యంగా అరెస్ట్ చేయట్లేదే, కూటమి ప్రభుత్వం ఎవరిని కావాలని చెప్పి కక్ష సాధింపు రాజకీయాలు చేయట్లేదే. అందరికీ చట్టపరంగానే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టపరంగానే శిక్షిస్తూ ఉంది. ఇక్కడ టీడీపీ వాడు అయితే ఏంటి, జనసేన వాడైతే ఏంటి, బీజేపీ వాడైతే ఏంటి, వైసీపీ వాడైతేనండి, పార్టీతో సంబంధం లేదు. ఎవడైనా సరే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టపరంగానే శిక్షిస్తూ ఉన్నారు. ఈరోజు చూడండి, కూటమి ప్రభుత్వ అధికారంలో ఉంది. ఒక అంగన్వాడీ టీచర్ని టీడీపీ కార్యకర్త వేడిపించాడని చెప్పి టీడీపీ కార్యకర్త మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. మరి దీని ఏంటి టీడీపీ కార్యకర్త అని చెప్పి జాలి చూపించారేంటి? అయ్యి టీడీపీ కార్యకర్త ఆడి జోలికి వెళ్ళకండి అని చెప్పి ఏమన్నా జాలి చూపించారా? లేదంటే ఆడు మనవడని చెప్పి ఏమన్నా సపోర్ట్ చేసినట్టు ఏం చేశారా? ఖచ్చితంగా అరెస్ట్ చేశారు కదా. ఇదే కదా, ఎలాంటిదే కదా కావాలి ప్రజలకి.
వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఆర్కే రోజా వీళ్ళందరూ కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఎన్ని రకాల విమర్శలు చేస్తున్నప్పుడు, అమ్మనాభూతులు తిడుతున్నప్పుడు, రకరకాల మాటలు అంటున్నప్పుడు, అనేక మాటలు మాట్లాడుతున్నప్పుడు ఏవైనా జగన్మోహన్ రెడ్డి గారు తప్పది, ఇలా మాట్లాడకూడదు, ఇలాంటి మనం చేయకూడదని చెప్పి ఏనాడైనా వాళ్ళని ఒక మాటని గద్దించింది ఏమైనా ఉందా? వాళ్ళ మీద ఏమన్నా యాక్షన్ తీసుకున్నది ఏమైనా ఉందా? ఎంకరేజ్ చేయడమే కదా. ఎంత ఎక్కువ తిడతారో అంత చక్కని పదవులు మీకు ఇస్తాం. ఎంత ఎక్కువగా chandrababu నాయుడుని తిడతారో, ఎంత ఎక్కువగా పవన్ కళ్యాణ్ తిడతారో అంత ఎక్కువ పదవులు మీకు వస్తాయి. మీకు నామినేట్ పదవులు ఇస్తామని చెప్పి రెచ్చగొట్టి మరీ తిట్టించినటువంటి నువ్వు ఈ రోజున అక్రమ అరెస్టుల గురించి మాట్లాడుతున్నావా? అక్రమ అరెస్టులు అంటావా? దౌర్జన్యాలు చేస్తున్నారంటావా? ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడతారు? ఈరోజు ambati rambabu ఏం మాట్లాడుతా ఉన్నాడు? seemaraja గురించి పెద్ద లెవెల్లో ప్రసంగాలు, మీటింగ్లు పెట్టేస్తా ఉన్నాడు. ఈరోజు seemaraja చేసిన తప్పేంటి? మీరు చేస్తున్నట్టు అవినీతిని అవరాజకాలనే కదా లేవనెత్తింది. మీ పార్టీ కండవా వేసుకున్నాడు, తప్పేంటి? కార్యకర్తకు ఉండకూడదా? పార్టీ కండగాలు వేసుకోకూడదా? పార్టీ కండవాలు వేసుకుని వీడియోలు చేయకూడదా? మరి గతంలో మీరు టీడీపీ కండవా వేసి ఈ మన్విత్ కృష్ణారెడ్డితో వీడియోలు చేయించారు కదా, మరి దీన్ని ఏమంటారు? అంటే మీరు చేసేయండి రైట్లు, అవతలు చేసలేదు తప్ప. వాస్తవాలు తెలుసుకోండి ఎప్పటికైనా సరే. ఏదైనా సరే మీరు చేసినటువంటి విషబీజం మీకే చుట్టుకుందనడంలో ఎటువంటి సందేహం లేదు. కర్మ ఎవరిని విడిచిపెట్టదంటారు చూసారా, మీరు చేసుకున్నటువంటి పనులే మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ మీకే వస్తుంది. ఇప్పటికైనా సరే కాస్త మంచిగా ఆలోచించి మంచిగా వ్యవహరిస్తే మంచిది.